వారు అటు వెళ్తూ ఉండగా ఒక త్రోవ పక్కన గుడ్డివాడు కూర్చొని ఉన్నాడు. ఆ గుడ్డివాడిని చూసి యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు నాడు అడిగారు, ప్రభువా, ఇతను ఎన్నో సంవత్సరంలో గుడ్డివాడిగా ఉంటున్నాడు. ఈడు గుడ్డివాడిగా పుట్టడానికి వీళ్ళ అయ్య ఏమన్నా పాపం చేసి ఉంటాడా? వీళ్ళ అమ్మ ఏమన్నా పాపం చేసి ఉంటుందా? లేదా వీళ్ళ తాత ముత్తాత ఏమన్నా పాపం చేసి ఉంటారా? అసలు వీడు గుడ్డివాడికి ఎందుకు పుట్టుంటాడు ప్రభు అని ఆయన అడిగారు. హల్లెలూయా. అర్థమవుతుందమ్మా? అడుగుతున్న సందర్భంలో ఆయన ఏమన్నాడంటే, ఈడు పాపం చేయలేదు, ఈయన గన్నోళ్ళు పాపం చేయలేదే, కానీ దేవుని యొక్క క్రియలు ఈయన యందు ప్రత్యక్షపరచబడాలని ఈడు పుట్టు గుడ్డివాడిగా పుట్టాడు.
పొడుగు తెచ్చి అక్కడ ఒకటి.
తెలుసు హల్లెలూయా. తెలుసు హల్లెలూయా. ఇప్పుడు ఆయన గుడ్డివాడికి ఎందుకు పుట్టాడట? వాళ్ళ అమ్మ తప్పు చేయలేదు, వాళ్ళ నాన్న తప్పు చేయలేదు, వాళ్ళ తాతల తండ్రులు తప్పు చేయలేదు, ఆయన తప్పు చేయలేదు. కానీ దేవుని యొక్క క్రియలు మరి ఆయన యందు కనపరచబడాలని చెప్పేసి ఆయన గుడ్డివాడిగా పుట్టాడు. అయితే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఈ చదవబడే వాక్యం.